రోడ్డు రవాణాలో హెల్మెట్ అవసరం ప్రాధాన్యతను వివరిస్తూ కాకినాడ జిల్లా పెద్దాపురంలో రవాణా శాఖ అధికారి హరినాథ్ రెడ్డి, డీఎస్పీ లతాకుమారి ఆధ్వర్యంలో బుధవారం ప్రజా అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక రవాణా శాఖ కార్యాలయం నుండి పెద్దాపురం దర్గా సెంటర్ వరకు హెల్మెట్ ధరించి మోటార్ సైకిల్ ర్యాలీ సాగించారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, ప్రాణ రక్షణ పొందాలని డీఎస్పీ లతాకుమారి, రవాణా శాఖ అధికారి హరినాథ్ రెడ్డి కోరారు. పెద్దాపురం ఎస్ఐ సురేష్, న్యాయవాదులు, మానవ హక్కుల సంఘం జిల్లా అధ్యక్షులు అప్పలకొండ ఇన్స్పెక్టర్లు, వాహనదారులు పాల్గొన్నారు.
మా జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. నిన్న నైట్ ఒక చిన్న వీడియో చూశాను. మా ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు ఆ వీడియోలో ఒక సార్ని ఆపుతుంటారు, ఒక మోటార్ వెహికల్ నడుపుతున్న ఆయన్ని. ముందు ఆ పాప ఉంటుంది, సార్ చేతిలో హెల్మెట్ ఉంటుంది. ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నా అంటే ఆ పాప చెప్తుంది, నాన్నగారికి ఎప్పుడు చెప్తున్నా హెల్మెట్ పెట్టుకోరు అంకుల్ అని చెప్పేసి చెప్తుంది. సో సార్ చెప్పినటువంటి ఎగ్జాంపుల్కి నేను రీల్లో చూసినటువంటి దానికి కరెక్ట్గా తెలుస్తుంది. ప్రొటెక్టివ్ హెడ్ గేర్ హెల్మెట్కి ఉన్నటువంటి సైంటిఫిక్ వర్డ్ అది. సో అది మన హెడ్ని ప్రొటెక్ట్ చేయడమే కాకుండా మన ఫ్యామిలీని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. సో చాలామంది దాన్ని జస్ట్ అట్లా ట్రావెల్ చేసేటప్పుడు దాన్ని వెనక పెట్టుకుంటూ వెళ్తున్నారు. అంత కష్టపడి మోసే బదులు దాన్ని హెడ్కి మనం పెట్టుకుంటే నిజంగా ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఉంటాయి. మేము కారులో వెళ్తున్నప్పుడు
చాలా ఎక్కువ. నేను వచ్చి ఒక 1 వీక్ అవుతుంది. 1 వీక్లో కూడా మేము ఒక 5 యాక్సిడెంట్స్ చూసాం. దాంట్లో కూడా 3 యాక్సిడెంట్స్ ప్యూర్లీ మోటార్ సైకిల్ వాళ్ళే. దాంట్లో అందరూ కూడా చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఎక్కువ హెడ్ ఇంజురీ. ఈ మామూలుగా మనం ఏదైనా ఒక యాక్సిడెంట్ అయిన తర్వాత దాన్ని అనలైజ్ చేస్తే ఏ పార్ట్కి ఇంజురీ అయినా కూడా వాళ్ళని సేవ్ చేయడం కొంతవరకు పర్సంటేజ్లో మనం సేవ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది మెడికల్గా. బట్ హెడ్ ఇంజురీ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని సేవ్ చేయడం చాలా రిస్కీతో కూడా. దాని గురించి ఏంటంటే చట్టంలో కూడా పెట్టారు, రైడరు పిలియన్ రైడర్ ఇద్దరు కూడా హెల్మెట్ ధరించాలి. ఈవెన్ 4 సంవత్సరాల పైబడిన కుర్రోని తీసుకెళ్ళటం కూడా వాళ్ళకు కూడా మీరు బండి మీద తీసుకెళ్తే వాళ్ళకు కూడా హెల్మెట్ పెట్టాలి. ఈవెన్.